కథాశీర్షిక గడ్డ సంపంగి పూలు. ఆలోచిస్తే పుట్టుక చావు రెండూ చిత్రంగా అనిపిస్తాయి. ఈ భూమి మీద చిన్న చీమ దగ్గర నుండి ఎన్నో జీవులు పుడుతూ మరణిస్తూ ఉంటాయి. కొన్ని మాత్రమే ప్రయోజనకారులు అనుకుంటాం. కొంచెం లోతుగా పరిశీలిస్తే ఏ జీవి ప్రయోజనం లేకుండా భూమి మీదకు రాదు. కానీ మనిషి మాత్రం చాలా ప్రత్యేకం. ప్రపంచంలో మంచి చెడు రెండూ ఉంటాయి. మంచి జరిగినప్పుడు ఉండే ఆనందం, చెడు జరిగినప్పుడు ఉండే బాధ రెండూ పోల్చితే మంచికే మనం ఎక్కువ ప్రాధాన్యతనిస్తాం. ఆనందాన్ని అందరితోనూ పంచుకుంటాం. అలాగే చావు పుట్టుక రెండూ ఒకదానికొకటి పూర్తిగా విరుద్ధం. దేన్ని ఆపలేం. కాకపోతే అనుభవించడంలోనూ మనసు చేసే స్పందనలోనూ తేడాలుంటాయి. 50 ఏళ్ళు ఉన్న ధరణి ఆలోచనలు ఇలా కొనసాగుతూనే ఉన్నాయి. సమయం సాయంకాలం 6 గంటలు. సన్నగా వర్షం తుంపర్లు తుంపర్లుగా పడుతూనే ఉంది. ఎలాంటి ఉరుములు మెరుపులు లేనే లేవు. పెద్దగా గాలి కూడా వీచడం లేదు. ఆ చిరుజల్లులతో కలిసి స్నేహం చేస్తున్నట్లుగా గాలి సంబరపడిపోతూ చిన్నగా వీస్తూ ఉంది. ఆ చల్లగాలికి ధరణి ముంగురులు చిన్నగా కదిలాయి. గడ్డ సంపంగి పూలు కోస్తున్నదల్లా ముంగురులను సుతారంగా సవరించుకుంది. తెల్లని రంగులో కాడ పొడవుగా ఉండే 2 సంపంగి పూలను తుంచి వాసన పీల్చి కొప్పులో దూర్చుకుంది. అదేంటో ధరణికి గడ్డ సంపంగి పువ్వులంటే అంతిష్టం. తన ఇంటి ముందు భాగంలో ఎన్నో రకాల పూల చెట్లు ఉన్నాయి. అన్నింటినీ తన పిల్లలంత ప్రేమగా పెంచుకున్నా గడ్డ సంపంగి అంటే మాత్రం చెప్పలేనంత ఇష్టం. మిగతా పూల చెట్లతో పోలిస్తే వాటికి అంతగా ఎరువుగాని క్రిమి సంహారకాలు గాని వాడనవసరం లేదు. చిన్న దుంపలను భూమిలో నాటి కాసింత ఎరువు కొన్ని నీళ్లు పోస్తే సంవత్సరంలోపే చక్కగా నిటారుగా వెన్ను తీసి సువాసనభరితమైన పూలనిస్తుంది. ఆ పూల వెన్ను ఎండిపోగానే దుంప పక్కనే చిన్న పిలక వస్తుంది. అలా అంతగా చాకిరీ జాగ్రత్తలు తీసుకోకుండానే గడ్డ సంపంగి సువాసనభరితమైన పూలనిస్తుంది. ఆ పూలు పూజకి గాని పెళ్లికి గాని ఇలా ఒకటేమిటి మన దైనందిన కార్యక్రమాల్లో విరివిగా ఉపయోగపడుతూనే ఉంటాయి. బాల్యంలో గడ్డ సంపంగి పూల మధ్యలో గులాబీ పువ్వుతో అల్లిన పూల పట్టీని ఎంతో ఇష్టంగా రెండు జడల మధ్యలో ఆ వైపు నుంచి ఈ వైపుకు అలంకరించుకుని బడికి వెళ్లిన రోజులను తలచుకుని ధరణి ఎంతో మురిసిపోయింది. తన పెళ్లికి కూడా మెడలో సంపంగి పూల మాలతో అత్తారింట్లో అడుగుపెట్టిన ఫోటో ఇప్పటికీ చూసుకుని ఆనందపడిపోతుంటుంది ధరణి. యథాలాపంగా పక్క పోర్షన్లో ఉన్న పెద్దావిడ ఫోన్లో మాట్లాడడం ధరణి చెవిన పడింది. ఈరోజు ఆవిడ ఏం మాట్లాడుతుందో వినాలి. నిజానికి 70 ఏళ్ల వయసులో కూడా ఆవిడ ఫోన్లో చెప్పే రెసిపీస్ వింటుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. జీవితాన్ని ఎంత ప్రశాంతంగా ఆస్వాదించొచ్చో అనిపిస్తుంది. ఆ శరణ్య, ఈరోజు ఆదివారం సెలవు కదా. నేను మీ మాస్టారు నువ్వు వస్తావని అనుకుంటున్నాం. నీకోసం గుమ్మడికాయ హల్వా చేశాను, బయలుదేరావా?
శరణ్య వాళ్ళ అమ్మ ఆ పెద్దావిడ వాళ్ళ ఇంట్లో వంట మనిషిగా ఉండేది. శరణ్య తండ్రి తాగుబోతు. ఎక్కువగా తాగడం వల్ల ఆరోగ్యం క్షీణించి మరణించాడు. శరణ్య చురుకైనది అని ఆ పెద్దావిడ దగ్గరకు తీసి చదివించింది. మంచి ఉద్యోగంలో స్థిరపడేలా చేసింది. పెళ్లి చేయాలని మంచి సంబంధం వెదికింది. తీరా నిశ్చితార్థం సమయానికి శరణ్య తల్లి యాక్సిడెంట్లో మరణించింది. శరణ్య ఇక పెళ్లి ఆలోచనే మానుకుంది. శరణ్య తల్లి ఆ ఇంట్లో వంట మనిషిగా ఉన్నప్పుడు ఎంతో శుచిగా శుభ్రంగా వంట చేసేది. నేను కూడా చాలాసార్లు ఆమె వంట రుచి చూశాను. ఎన్నోసార్లు అనుకునేదాన్ని ఆ వంటలో ఏం అమృతమో వేస్తుందని. అంత రుచిగా చేసేది ఆమె వంట. ఆమె కాలం చేశాక ఓ నలుగురు ఐదుగురు వంట మనుషులు వచ్చినా వాళ్ళ వంట నచ్చక వెంటనే మాన్పించేది ఆ పెద్దావిడ. ఇప్పుడు ఆమె స్వయంగా చేసుకుంటుంది. నిజమే, మన భోజనం మనమే వండుకుని తింటే అందులో ఉండే తృప్తి ఆనందమే వేరు కదా. పెద్దావిడకు నలుగురు సంతానం. పిల్లలు పెళ్లిళ్ళయ్యాక ఉద్యోగరీత్యా పట్టణాలలో స్థిరపడిపోయారు. ఏ పండుగలకో పబ్బాలకో తల్లిదండ్రులను కలిసేవారు. దగ్గరలో ఉండి పెద్దవాళ్లకు మంచి చెడులకు ఆసరాగా ఉండేది శరణ్య మాత్రమే. ఆ మధ్య మాస్టార్ ఆరోగ్యం కొంచెం క్షీణించింది. పిల్లల దగ్గరకు వెళ్లిపోయారు. ఒంటరిగా వయసైపోయిన వాళ్లను వదిలి వేయలేక ఆ ఇంటిని ఆస్తులను అమ్మివేశారు వారి పిల్లలు. శరణ్య వాళ్లను ఒకసారి చూసి రావడానికి వెళ్ళింది. ఈ ఇల్లు, ఈ వాతావరణం మీద ఆ పెద్దవాళ్లకు ఇంకా మమకారం తగ్గలేదని శరణ్య ఈ ఇంటిని మళ్లీ తనే కొనుగోలు చేసింది. వాళ్ళ పిల్లలేమో వయసైపోయాక అక్కడ ఒంటరిగా ఉండడానికి ససేమిరా ఒప్పుకోలేదు. శరణ్యనే పట్టుబట్టి వాళ్లకు నచ్చజెప్పి వార్ధక్యంలో వాళ్ల మనసుకు నచ్చినట్టు ఉండనివ్వండి, నేను వాళ్లకు దగ్గరలో ఉంటాను కదా, వాళ్ళని నేను చూసుకుంటాను అని చెప్పింది. అలా వాళ్ళను వారి సొంత ఇంటిలోనే ఉంచింది. వృద్ధాప్యం చాలా మందికి శాపం అనుకుంటాం, కానీ ఆలనా పాలనా చూసుకునే వాళ్ళుంటే ఆ తృప్తే వేరు. అటు పిల్లలు గాని పెద్దలు గాని గిరిగీసుకుని నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళంటే అంతకంటే నరకం ఇంకోటి ఉండదేమో. ప్రతి ఒక్కరిలోనూ మనసులో ఓ మూల బాల్యచేష్టలుంటాయి. అవి వృద్ధాప్యంలో మరీ ఎక్కువగా ఉంటాయి. మనం పెంచి పోషించిన మొక్కలు మనకే నీడనిచ్చి పూలను పండ్లను ఇచ్చినప్పుడు ఉండే ఆనందమే వేరు కదా అన్నట్లు శరణ్య కూడా ఓ అనాథ పాపను దత్తత తీసుకుంది. మానవత్వం అనేది ఎవరికి వారి విజ్ఞతలోనే ఉంటుంది. విజ్ఞానానికే మనం ప్రాధాన్యతనిస్తాం, కానీ వివేకం మనిషిని చాలా ఉన్నతంగా ఉంచుతుంది. ధరణి, వర్షం పెద్దదవుతూ ఉంది, లోపలికి రా రాజారావు పిలవడంతో ఈ లోకంలోకి వచ్చి గడ్డ సంపంగి పూలను మరోసారి మురిపంగా తాకి ఇంట్లోకి వెళ్ళింది ధరణి. నా మటుకు నాకు జీవితం చాలా చిన్నదనిపిస్తుంది. పువ్వులాగా పరిమళభరితంగా ఒక్కరోజు జీవించినా చాలు. ఒక్కరిగానే జన్మిస్తారు, ఒక్కరిగానే వెళ్ళిపోతారు. విరక్తిగా తనలో తనే నవ్వుకుంది ధరణి. ఎందుకంత విరక్తి? ఇప్పుడేమైంది? ఈ చల్లని సాయంకాలంలో నీకు ఇష్టమైన కాఫీ తయారు చేశాను, ఇదిగో తీసుకో. అది కాదండి, మన పక్క పోర్షన్లో ఉంటున్న ఆ పెద్దవాళ్ల పరిస్థితి.
రోజూ చూస్తున్నాముగా, హాయిగా పిల్లల దగ్గర ఉండక వాళ్ళకెందుకంత పంతం? ఇలా ఒంటరిగా ఉండటం అవసరమా? శరణ్య మంచి మనసు వల్ల వాళ్ళు సొంత గూట్లో తృప్తిగా వృద్ధాప్యాన్ని గడుపుతున్నారండి. నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళాడు రాజారావు. చాలా విలువైనవి అంటే లక్షల ఖరీదు చేసే కోరికలు పెళ్ళైనప్పటి నుంచి ఉండేవే ధరణికి. సంపాదన రీత్యా కావచ్చు, కుటుంబ బాధ్యతల రీత్యా కావచ్చు, ఒక్కడి కూడా తీరలేదు. కానీ ఆమెకు కూడా అంత బాగా రాదేమో అన్నంత రుచిగా ఫిల్టర్ కాఫీ చేసిస్తాడు రాజారావు. తీరని కోరికలన్నీ మర్చిపోయేంత మాధుర్యం ఆ కాఫీలో కనిపిస్తుంది తనకి. రోజంతా తను ఎన్ని పనులు చేసినా సాయంకాలం రాజారావు తను అలా బాల్కనీలో కూర్చుని కలిసి తాగే కాఫీలోనే జీవితం సార్థకమైందనిపిస్తుంది ఇద్దరికీను. అది వాళ్ళిద్దరికే సొంతమైన ఆనందం. కాఫీ తాగి సంపెంగలను మాలగా అల్లడంలో నిమగ్నమైంది ధరణి.